మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పోలీసులు షాక్ ఇచ్చారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘించారంటూ ఎన్నికల సంఘం అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు గుంటూరు నల్లపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. జగన్తో పాటు ఆ పార్టీ నేతలు కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడులను ఈ కేసులో నిందితులుగా చేర్చారు. గుంటూరు జిల్లాలో ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా jagan ఈసీ నుంచి అనుమతి తీసుకోకుండానే బుధవారం గుంటూరు మిర్చి యార్డులో పర్యటించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉందని పోలీసులు ముందుగానే చెప్పినప్పటికీ తాము ఎన్నికల్లో పోటీ చేయనందువల్ల కోడ్ తమకు వర్తించదు అని వైసీపీ సమాధానం ఇచ్చినట్లు తెలుస్తోంది. పార్టీ కీలక నేతలు వేల మంది కార్యకర్తలతో ర్యాలీగా మిర్చి యార్డుకు చేరుకున్న jagan ఎన్నికల కోడ్తో పాటు పోలీస్ యాక్ట్ ప్రకారం విధించిన నిషేధాజ్ఞల్ని ఉల్లంఘించినట్లు ఈసీ అధికారులు గుర్తించారు. దీనిపై కేసు నమోదు చేయాలని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి సిహెచ్ శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నల్లపాడు పోలీసులు బుధవారం కేసు నమోదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు తమ కార్యకర్తలతో కలిసి గుంపుగా యార్డులోకి ప్రవేశించారని, యార్డు కార్యదర్శి అనుమతైనా తీసుకోలేదని ఈసీ అధికారులు ఫిర్యాదులో పేర్కొన్నారు. jagan పర్యటన వల్ల స్థానిక ప్రజలు, మిర్చి లోడుతో వచ్చిన రైతులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారని వెల్లడించారు. మిర్చి యార్డు ఎదుట రోడ్డుపై పెద్ద సంఖ్యలో వైసీపీ నేతల అనుచరులు చేరడం వల్ల ట్రాఫిక్కు అంతరాయం కలిగి వాహనదారులు ఇబ్బందులు పడ్డారని, ముందస్తు అనుమతులు తీసుకోకుండా అక్కడికి అందరినీ ఇబ్బందులకు గురి చేయడం ఎన్నికల నిబంధనలకు విరుద్ధం కాబట్టి వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు.